ఉచితంగా అతి సులువుగా ఇసుక పొందే విధానాన్ని ప్రభుత్వం అందుబాటులో తెచ్చిందని, దీనిని వినియోగించుకోవాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్, జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్ కోరారు. జిల్లాలో ఇసుక కొరత లేదని, వచ్చే ఆరు నెలలు స- అవసరాలకు సరిపడా ఇసుక మనకు అందుబాటులో ఉందని జేసీ తెలిపారు. వాటి వివరాలు మీకోసం.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ ఆ, న్యూ శాండ్ పాలసీ మీద ఆ, మేము ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో నిన్న మాకు instruction from Principal Secretary, Mines Department నుండి కొద్దిగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్ మీద డిస్ట్రిక్ట్ లెవెల్ ఎస్పీ ఎస్పీ గారు ఆధ్వర్యంలో, తర్వాత కలెక్టర్ గారిని కూడా కలిపి ఒక జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వమని చెప్పి చెప్పి ఉన్నాం. సో అందులో మన విజయనగరం డిస్ట్రిక్ట్ సంబంధించి శాండ్ స్టేటస్, ప్రజెంట్ స్టేటస్ చూస్తే, మన దగ్గర stock yard, present running stock yard Bobbili stock yard. అందులో three hundred metric tons present stock ఉంటుంది. అది కూడా మన దగ్గర ప్రజెంట్ రన్నింగ్ డీసిల్టేషన్ పాయింట్ బంగారులో ఉంది. ఆ డీసిల్టేషన్ పాయింట్ నుండి డైలీ శాండ్ సప్లై అనేది బొబ్బిలికి వచ్చి అక్కడ పెట్టి మేము అమ్ముతున్నాం. సార్, ప్రజెంట్ ఒకటే పాయింట్, డీసిల్టేషన్ పాయింట్ నుండి బొబ్బిలి స్టాక్ యార్డ్ వచ్చి మేము అక్కడ నుంచి అమ్ముతున్నాము. కానీ మేము ఫైవ్ సెవెంటీ సెవెన్ రూపీస్కి ఇప్పుడు present rate of sand per metric.
నీళ్ళు తీసేయచ్చు కదా.
So ఇందులో మాకు availability of sand desiltation point Bangara వచ్చేటప్పటికి, as per the estimation of Irrigation Department బొబ్బిలికి పంపిస్తున్నాము.
నిలబడి తీసేస్తారు లింక్ ఎందుకు?
దానివల్ల డైలీ డిమాండ్ కూడా టూ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ అనేది పూర్తి అవుతుంది. సో ఇది కాకుండా మన ఆ, జిల్లాకు సంబంధించి రెండు open sand reaches October fifteen నుండి స్టార్ట్ చేయమని చెప్పి పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. ఒక పాయింట్ తెర్లాం మండలంలో కుసుమూరు విలేజ్ ఉంటుంది. అందులో seventeen thousand metric tons available ఉంది అని చెప్పి ఉన్నారు. ఇంకొక పాయింట్ సంతకవిటి మండలంలో తమరం village forty eight thousand metric tons open sand reach ద్వారా మేము తీసుకోవడం జరుగుతుంది. అది కూడా అక్టోబర్ ఫిఫ్టీన్ నుండి చేయాలని పర్మిషన్ ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే మాన్సూన్ అక్టోబర్ ఫిఫ్టీన్ లోపు అయిపోతుంది కాబట్టి సిక్స్టీన్ నుండి అది కూడా ఆన్లైన్ ద్వారానే చేయమని చెప్పి ఆదేశం ఇచ్చి ఉన్నారండి. సో ఇందులో చూస్తే మన future action plan, next six months కి మన డిమాండ్ ఎంత ఉంటుంది, దానికి అనుకూలంగా సప్లై ఎంత ఉంటుంది ఒకసారి కాల్కులేషన్ కూడా ఏమన్నారు. మేము లాస్ట్ త్రీ మంత్స్ డిమాండ్ చూసి next three month six months కి ప్లాన్ చేసాము. అందులో monthly thirty to thirty five thousand చొప్పున డిమాండ్ వస్తుంది. దానికి అనుకూలంగా మాకు నెక్స్ట్ రాబోయే రెండు open reaches plus present desiltation point కలిపితే ఆల్మోస్ట్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ కి one point eight lakh metric tons పూర్తిగా మేము ఇవ్వ- ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. అందులో నో ఇష్యూస్. సో ఇది కాకుండా మాకు రేట్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్, గవర్నమెంట్ నిర్ణయం చేసిన ట్రాన్స్పోర్ట్ రేటు మేము అమలు చేయడం జరిగింది.
అందులో G O fifty number fifty two number fifty two ప్రకారం పర్ కిలోమీటర్ కి ట్రాక్టర్ కి టెన్ టైర్ ట్రక్ కి twelve tyre and fourteen tyre trucks కి ఎంత అనేది వాడు ఆల్ ఓవర్ the state రాష్ట్రం మొత్తం కూడా ఒకే రేట్ ఫిక్స్ చేశారు. ఆ రేటుని మేము ఫాలో చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ కొత్తగా వేయడానికి ఏం లేదు. సో అది కూడా ఆల్ అదర్ ట్రాన్స్పోర్టేషన్ అసోసియేషన్స్ తో ఆ, వాళ్ళు ఆర్డర్స్ అనేవి చేసేసి నిర్ణయం తీసుకున్నారు. అది కూడా మేము ఫాలో చేస్తున్నాం ఆల్రెడీ. అది కూడా మేము దృష్టికి తీసుకొస్తున్నాం. సో ఇందులో వెబ్సైట్ డీటెయిల్స్ ఒకటేమన్నారు, మనం ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ కి మేము మారిపోయాము. ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఆన్లైన్ సిస్టమ్ గా మారింది. సో ప్రతి ఒక్కరు కన్స్యూమర్ కూడా వాళ్ళు కావాలంటే ఆన్లైన్ లో వెళ్ళి వాళ్ళు అక్కడ రిజిస్టర్ చేసుకొని తర్వాత షెడ్యూల్ చేసుకోవాలి. సో కన్స్యూమర్ ఎవరు శాండ్ కావాలో వాళ్ళు అ- అందులో లాగిన్ చేసుకొని వాళ్ళు వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ని నమోదు చేసేసి తర్వాత వాళ్ళకి షెడ్యూల్ అలాట్మెంట్ అనేది కూడా జరుగుతుంది. ఇది కాకుండా మాకు డిస్ట్రిక్ట్ లెవెల్ ఫెసిలిటేషన్ సెంటర్ ఒకటి పెట్టాము, రన్నింగ్ ఉంది. ట్వంటీ ఫోర్ సెవెన్ ఆఫీసర్స్ అందుబాటులో ఉన్నారు. మేము ఆల్రెడీ మీకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా స్టేట్ అస్ వెల్ డిస్ట్రిక్ట్ కూడా కమ్యూనికేట్ చేయడం జరుగు- జరుగు- జరిగింది. సో గ్రీవెన్స్ ఎవరెవరికి వస్తున్నాయో దయచేసి ఆ నంబర్ కాల్ చేస్తూ ఒకవేళ డౌట్స్ ఉన్నా కూడా అక్కడ ఉన్న ఆఫీసర్ ఆఫీసర్తో మాట్లాడి క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాను. సో వన్ మోర్ ఆస్పెక్ట్ అండి, డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ ఒకటి కూడా నియమనం చేయమని చెప్పారు. సో మేము కూడా ఎస్పీ గారితో మాట్లాడి we will also create a district level task force and will implement. So these are the general instructions. నిన్న మాకు చెప్పిన ఇన్స్ట్రక్షన్ మీకు కన్స్యూమర్ వాళ్ళు బండి వాడే పెట్టుకొని బుకింగ్ చేయవచ్చు, బట్ ఆ బండి కూడా రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత రెండవది, కన్స్యూమర్ బుకింగ్ చేస్తారు అయితే బైక్ వాళ్ళ దగ్గర ఉంది. అప్పుడు గవర్నమెంట్ తరపు నుండి మేము కొన్ని ట్రాన్స్పోర్టర్స్ ని వాళ్ళతో మాట్లాడి మేము ఎంపానల్ చేస్తున్నాం. అందులో వాళ్ళకి టై అప్ అవుతుంది. ఇది రెండు రకాల ట్రాన్స్పోర్టేషన్ ఫర్ కన్స్యూమర్స్ జరుగుతుంది. అందులో total number of bookings so far online system start అయిన తర్వాత మాకు ఇప్పుడు దాకా ఉన్న టోటల్ బుకింగ్స్ చూస్తే two hundred number of bookings జరిగినాయి. అందులో మేము one fifty one bookings deliver చేసేసాం పూర్తిగా. సో ఒక ఫార్టీ టు ఫిఫ్టీ బుకింగ్స్ రకరకాల రీజన్స్ వల్ల పెండింగ్ ఉన్నాయి. ఒకటి పదిహేడు pending with own bookings, consumer వాళ్ళ తాలూకా వెహికల్స్ ని ఇంకా పంపకుండా ఉన్నారు. అది కూడా మేము మేము రెగ్యులర్ గా ఫాలో చేయడం జరిగింది. ఒక వన్ ఆర్ టూ డేస్ లో క్లియర్ చేపిస్తాం.
స్టాక్ పాయింట్ పెట్టబోతున్నాము, ఎలా బుకింగ్ ఎలా అవుతుంది, మొత్తం ఆన్లైన్ సిస్టమ్ గురించి చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. సో మా సైడ్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏంటంటే ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరగకూడదు. ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరిగితే అది ఎవరైనా సరే దాని మీద చాలా కఠినమైన చర్యలు ఉంటాయి. సో దాని మీద ఇమీడియట్ గా వాళ్ళ వెహికల్ సీజ్ చేయబడతాయి. అదేవిధంగా వాళ్ళకి ఇనీషియల్ ఫస్ట్ అఫెన్స్ లో మైన్ ఫైన్స్ ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళను కోర్టులో కూడా పెట్టడం జరుగుతుంది. సో ఆల్రెడీ చాలా చోట్ల ఇల్లీగల్ మైనింగ్ మీద ప్రతిరోజు కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆ, గట్టిగా దాని మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ కానీ, ట్రాన్స్పోర్టేషన్ కానీ, ఎక్కడైనా ఇల్లీగల్ శాండ్ స్టోరేజ్ కానీ ఎక్కడ కూడా జరగకుండా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ టాస్క్ ఫోర్స్ కూడా దాని మీద పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో ఈ revenue department, police department, mining departments కలిపి ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి, దాంట్లో ఎక్కడైతే మనకి ఇల్లీగల్ శాండ్ మైనింగ్ జరుగుతుందో, ఎక్కడైతే ఇల్లీగల్ శాండ్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుందో, దాని మీద కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మేము ఆ, చర్యలు తీసుకుంటున్నాము. అండ్ దాని మీద ఒక స్పెషల్ గా ఇంటెలిజెన్స్ సిస్టమ్ కూడా ఆ, పెడుతున్నాము. ఎక్కడ కూడా ఇల్లీగల్ యాక్టివిటీ జరగకుండా ఆ, ఒక స్పెషల్ దాని మీద నిఘా కూడా పెట్టడం జరుగుతుంది. So this is for the information of all. అందరికీ కూడా తక్కువ ధరలో ఈజీగా, ఈజీ అవైలబిలిటీతో శాండ్ అవైలబుల్ ఉండే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. అందరూ దానికి సహకరిస్తారు అని నేను ఆశిస్తున్నాను. Thank you.